హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ ఇంట్లో విషాదం, ఎమోషనల్ అయిన విశాల్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సంగీత దర్శకుడు ఇళయరాజా కూతురు భవతరణి నలభై ఏడు మృతిపై హీరో విశాల్ ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఈ విషాదాన్ని జీర్ణించుకోలేకపోతున్నా, నువ్వు ఇంత త్వరగా మమ్మల్ని విడిచి వెళ్ళిపోతావనుకోలేదు. నా సొంత సోదరిగా నిన్ను ఎంతో మిస్ అవుతున్నా. కొన్ని వారాలుగా నేను ఇష్టపడే వ్యక్తులను ఎందుకు కోల్పోతున్నానో తెలియడం లేదు. ఈ పరిణామాలను జీవితాన్ని తప్పుగా అర్థం చేసుకునేలా చేస్తున్నాయి అని పేర్కొన్నారు. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ కుమార్తె భవతరణి మరణంపై అయితే హీరో విశాల్ బాగా ఎమోషనల్ అవడం అయితే జరిగింది. సో ఇలాంటి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.